జాగృతి స్వచ్ఛంద సంస్థ అభివృద్ధికి దిశా దశలను నిర్దేశించిన మహనీయుడు స్వర్గీయ కందర్ప రామకృష్ణ అని జాగృతి స్వస్థత సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ కందర్ప సుజాత స్పష్టం చేశారు.
అనకాపల్లి జిల్లా సబ్బవరంలో గల జాగృతి కార్యాలయంలో శనివారం కీర్తిశేషులు రామకృష్ణ 60వ జన్మదిన వేడుకలు సందర్భంగా మహాజన సభ నిర్వహించారు. ఈ సందర్భంగా సుజాత మాట్లాడుతూ రైతుల అభివృద్ధి కోసం ఎన్నో సరికొత్త ప్రణాళికలను ఏర్పాటు చేసి వారి అభివృద్ధికి స్వర్గీయ రామకృష్ణ తోడ్పాటు అందించారన్నారు. అలాగే మహిళల కోసం అతి తక్కువ వడ్డీ రుణాలను అందించడమే కాక స్వశక్తితో మహిళా అభివృద్ధి చెందాలని మంచి ఆలోచన చేసే ఆర్గానిక్ వ్యవసాయంతో పాటు కూరగాయల వ్యాపారాలు కల్పించిన వ్యక్తి అన్నారు. ఆయన ఆశలకు అనుగుణంగా జాగృతి సంస్థను నిర్విరామంగా కొనసాగించేందుకు సాయి శక్తుల వడ్డీ పనిచేస్తానని సుజాత స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో జాగృతి సంస్థ board director Resupudi Ramana, auditor Vadlamani Sudhakar, K Jyothi, మహిళలు, రైతులు పాల్గొన్నారు.
కూడా ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేసుకుంటోంది. 60వ పుట్టినరోజుని రామకృష్ణ గారు వ్యవస్థాపకులుగా ఏర్పాటు చేసిన రైతు సంఘాల 7 మండలాల్లో కూడా ఈరోజు ఈ విగ్రహావిష్కరణ జరిగిందండి. అందుకే మనకి సిబ్బంది చాలా తక్కువగా ఈరోజు కనిపిస్తున్నారు. అదే రకంగా 27వ తారీఖునే ప్రతి రైతు మండలంలో కూడా వారి వారి మహాజనసభల్ని ఏర్పాటు చేసుకున్నారు. అంటే మన మహాజనసభ అంటే మన పెద్ద మీటింగ్ అంటాం మనం, అది 6వ నెలలో ఎలా అయితే ఫిక్స్ అయిందో రైతు సంఘాలకు కూడా 9వ నెలలోనే ఫిక్స్ అవుతుంది, కానీ డేట్లు మారుంటాయి. కానీ ఆ బోర్డు సభ్యులందరూ కూడా మా రామకృష్ణ గారు 60వ పుట్టినరోజునే మేము పెద్ద మీటింగ్ అనేది మహాజన సభని ఏర్పాటు చేసుకుంటాము అని నిర్ణయించుకుని మా రామకృష్ణ గారిని మేము ఎప్పటికీ కూడా చిరస్థాయిగా నిలిపించుకుని ఆయన ఏమైతే అందరం కూడా పనిచేస్తాము అని చెప్పి ప్రతి చోట, అమ్మా ఒక్కసారి ఇటు వినాలి, 60వ పుట్టినరోజు సందర్భంగా మనకిచ్చిన ఆస్తి మన జాగృతి కుటుంబంలో ఉన్న 25,000 కుటుంబాలు, 25,000 కుటుంబాలని ఆస్తిగా మనకిచ్చారండి. కోట్ల కోట్ల టర్నోవర్ని మనకి అప్పచెప్పారు. మన భుజాల మీద అంత బాధ్యతని ఇచ్చారు. ఎందుకు అంటే మనందరికీ ఉగ్గుపాలు వేసి బుడిబుడి అడుగులు నేర్పించిన వ్యక్తి అండి ఆయన. మనకి మాట్లాడడము రాదు, నిలబడడం రాదు, 10 మందిలో తడబాటే తప్ప మాట రాదు, ఆలోచన విధానాన్ని నేర్పించారు, ఎక్కడ ఎలా బతకాలో నేర్పించారు. ఇంకా చెప్పాలంటే మన ఒంటి మీద వేసుకునే బట్ట కూడా ఎక్కడికి వెళ్తే ఎలాంటివి వేసుకోవాలి అనే విషయాన్ని కూడా మన ఆడాళ్ళందరం అంటూ ఎన్నో మీటింగ్స్ లో మనతో మాట్లాడారు. నువ్వు గుడికి వెళ్తే ఒకలా వెళ్ళు, సినిమాకి వెళ్తే ఒకలా వెళ్ళు అంటే ఎందుకు ఇవన్నీ చెప్పారంటే మనకి తెలియని ప్రపంచంలో మనం బతికేసాం, కానీ మనం అది కాదు, మన ప్రపంచం.
సంస్థలో గత 25 సంవత్సరాలుగా పనిచేస్తున్నానండి. 94లో సంస్థలోకి నేను రావడం జరిగింది. జాగృతి సంస్థ ఏర్పాటైంది 1992లో. జాగృతి అనే పేరుని దేవీపురం వ్యవస్థాపకులు శ్రీ నిష్ఠల ప్రహ్లాద్ శాస్త్రి గారండి, అమృతానందనాథ్ సరస్వతి గారు. ఆయన సంకల్పం, ఆయన నాటిన విత్తనమే ఈరోజు 33 సంవత్సరాలు ఏర్పాటు చేసుకుని ఒక మహావృక్షంగా ఏర్పాటయ్యి దినదినాభివృద్ధి చెందుతోందండి. జాగృతి సంస్థకి మార్గదర్శకులు కందర్ప రామకృష్ణ గారు. స్వర్గీయ శ్రీ కందర్ప రామకృష్ణ గారి 60వ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు జాగృతి సంస్థలో విగ్రహావిష్కరణ ఏర్పాటు చేయడం జరిగిందండి. సంస్థ పరంగా బ్యాంకింగ్ సెక్టార్తో పాటుగా స్వచ్ఛంద సేవా సంస్థను కూడా ఏర్పాటు చేశారు రామకృష్ణ గారు. దానిలో భాగంగా రైతు సంఘాలని 7 మండలాల్లో ఏర్పాటు చేశారు నాబార్డు వారి సహకారంతో. ప్రతి మండలంలో కూడా మహాజన సభని రామకృష్ణ గారు 60వ పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేసుకోవడం జరుగుతోందండి. ఈ సందర్భంగా రామకృష్ణ గారు మాకు రైతు సంఘాలకి ప్రతి మెంబర్కి కూడా ఆయన ఒక మార్గదర్శకులు, ఆయన ఒక వ్యవస్థాపకులు. ఆయన ఏర్పాటు చేసిన సంకల్పం, ఆయన ఇచ్చిన దృఢ సంకల్పంతో పాటు మేమందరం కూడా పనిచేయడం జరుగుతోంది. ఈ సందర్భంగా ఆయన 60వ పుట్టినరోజు సందర్భంగా జాగృతిలో పనిచేస్తున్న ప్రతి డిపార్ట్మెంట్లోనూ కూడా విగ్రహావిష్కరణ అనేది ఏర్పాటు చేయడము ఈరోజు ప్రత్యేకత అండి. విగ్రహావిష్కరణతో పాటుగా ఈ సంవత్సరంలో డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగిందండి. వాటిలో భాగంగా జాగృతి పొదుపు సంఘం ఏదైతే 33 సంవత్సరాల నుంచి నడుస్తోందో, ఇప్పటికీ 25,000 మందితో 34 కోట్ల టర్నోవర్తో నడుస్తున్న ఈ జాగృతి మ్యూచువల్లీ ఎయిడెడ్ కోఆపరేటివ్ థ్రిఫ్ట్ సొసైటీలో ప్రతి మెంబర్కి కూడా 6% పొదుపు మీద వడ్డీని ఇచ్చే దిశని మార్పు చేసి ఈ రోజున నిర్ణయించుకోవడం జరిగిందండి. ఆ పొదుపు మీద ఇచ్చే వడ్డీ శాతం 8% వరకు ఇవ్వాలనే ఒక ఆలోచనని ఈ రోజు మేము నిర్ణయించడం జరిగింది. ఈ కార్యక్రమం వచ్చే సంవత్సరం అంటే 25-26 సంవత్సరం ఏదైతే ఫైనాన్షియల్ ఇయర్ ఉంటుందో ఆ సంవత్సరం నుంచి అది ఇంప్లిమెంట్ అవుతుందండి. అదేవిధంగా జాగృతి సంస్థలో పనిచేస్తున్న స్వచ్ఛంద సేవా సంస్థని రామకృష్ణ గారి పేరుతో మార్పు చేయడము, దానిలో డొనేషన్స్ తర్వాత ఫండ్స్ కూడా కలెక్ట్ చేసి ఇంకా ఇంకా మంచి కార్యక్రమాలు స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా చేయాలని ఈరోజు సార్ బర్త్డే ద్వారా నిర్ణయించుకోవడం జరిగిందండి. అదేవిధంగా సంస్థలో పనిచేస్తున్న 7 మండలాల రైతు కుటుంబాల్లో రైతులకి ఇప్పటి వరకు కూడా వాళ్ళు పండించే పంటలో గిట్టుబాటు ధర ఉండాలి, దళారీ వ్యవస్థ ఉండకూడదు. పొదుపు సంఘంలో ఎలా అయితే మెంబర్ ఒక కాన్ఫిడెన్షియల్ లైఫ్ డీల్ చేస్తున్నారో అదే విధంగా రైతు కూడా కష్టాల నుండి బయటకు వచ్చి వారి రేటుని వాళ్లే నిర్ణయించుకునే స్థాయికి ఎదగాలి అనే సారు సంకల్పం అండది ఆయన ఆశయం. ఆయన ఆశయానిలో భాగంగా ఈరోజు 7 మండలాల రైతు సంఘాల్లో కూడా రైతులకి కార్డు సిస్టమ్ ని డెవలప్ చేయడం జరిగిందండి. ఈ కార్డు సిస్టమ్ ఏమవుతుందంటే